మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్య విషయాలు చెప్తాను, వినండి. ఏంటంటే ఈ BOUI అనేవారు ఏమని చెప్తున్నారంటే, యేసుక్రీస్తు ప్రభువారు పరలోకాన్ని సృష్టించారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారి కంటే ముందు పరలోకం లేదు, అది వారు చెప్పే మాట. మళ్ళీ ఏమని చెప్తారు? యేసు ప్రభువారిని తండ్రి అయిన దేవుడు పరలోకంలో పుట్టించాడు, సృజించాడు, ఆయనకి జన్మనిచ్చాడు, కొడుకు ఈయన, తండ్రి అయిన దేవునికి కొడుకు అని చెప్తారు వీళ్ళు. క్రియేట్ చేయబడ్డాడు అంటారు, సృజించబడ్డాడు అంటారు. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఈ క్రియేట్ చేయబడిన యేసు ప్రభు, ఆయనకి కుమారుడుగా ఉన్న యేసు ప్రభు ఆ తర్వాత సృష్టించేశాడట. ఏంటి? ప్రకటన 3:14 ప్రకారం చెప్తారు వీళ్ళు. ఈయనే సృష్టించాడట, సమస్తం ఈయనే సృష్టించాడట, పరలోకాన్ని యేసు ప్రభువే సృష్టించాడట. మరి ఆదికాండం 1:1లో ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించనుంది. మరి ఆ సంగతి ఏంటి? అక్కడ ఎలోహిం అని హీబ్రూ పదం ఉంది. ఎలోహిం అంటే బహువచన పదము, అక్కడ ముగ్గురు ఉన్నారని అర్థమవుతుంది. ఇది వీళ్ళు తెలుసుకోరు. ఈ 3:14 పట్టుకుంటారు. ఇంకా చాలా ఉన్నాయి తండ్రి అయిన దేవుడే సృష్టించాడని. ఇప్పుడు చెప్పేది ఏంటి? యేసు ప్రభు వారు క్రియేట్ చేయబడితే, దేవుడు ఒక వ్యక్తిని క్రియేట్ చేస్తే ఆ వ్యక్తి అంతకుముందు ఉనికిలో లేడు, ఇప్పుడు ఉన్నాడు. అంటే అతనికి స్వయం ఉనికి లేదు, అంటే స్వయంభవత్వం లేదు. అంటే యేసు ప్రభు వారు స్వయంభవత్వం లేదు, స్వయం ఉనికి లేదు. ఆయన ఎవరి మీద, నిజానికి దేవుడు అయితే ఎవరి మీద ఆధారపడకూడదు, తనకు తన సామర్థ్యం కలిగి ఉండాలి. ఇంకేముంటుందంటే ఎవరి మీద ఆధారపడకూడదు, సృష్టించబడకూడదు. అటువంటి వ్యక్తిని దేవుడు అంటారు. మరి అదే నిర్గమ 3:14 అదే కదా ఉంది, నేను ఉన్నవాడను ఉన్నాను వాడు అంటే జీవం అంటే ఉంది, ఉండునాడు వాడు, జీవము కలిగి ఉన్నాడు, ఉనికి కలిగి ఉన్నాడు ఆయన. మరి యేసుప్రభు ఉనికిలో లేడు, ఇప్పుడు క్రియేట్ చేస్తే ఉనికిలోకి వచ్చాడు. మరి ఉనికి అంతకుముందు ఉనికిలో లేడు కదా, అంతకుముందు ఉనికిలో లేని వ్యక్తి యేసు ప్రభు వారు ఇప్పుడు తండ్రి అయిన దేవుడికి పరలోక రాజ్యాన్ని సృష్టించాడా? ఇప్పుడు తండ్రి అయిన దేవుడు ఎక్కడుంటాడు? పరలోకంలో ఉంటాడు. పరలోకం ఎక్కడుంది తెలియదు. అంటే దేవుడు ఎక్కడుంటే అదే పరలోకం. పరలోకమే దేవుని ఇల్లు. పరలోకం ఎక్కడుందో బైబిల్ చెప్పలేదు. దేవుడు ఎక్కడుంటే అదే పరలోకం. అంటే ఇప్పుడు ఇంతవరకు యేసు ప్రభువారు పరలోకం సృష్టించే వరకు తండ్రి అయిన దేవుడు ఎక్కడున్నాడు? అంటే ఈయన యేసు ప్రభువారు తండ్రి అయిన దేవునికి పరలోకాన్ని సృష్టించి గిఫ్ట్గా ఇచ్చాడా? వీళ్ళు చెప్పే బోధ ఎలా ఉంది చూడండి. వీళ్ళకి అసలు బుర్ర ఉందా? అర్థం చేసుకోండి మీరు. వీటి బోధలు, వీళ్ళు దొంగ బోధలు అన్నీ కూడా జాగ్రత్తగా వినండి. యేసు ప్రభువారు ఉనికిలో లేడు అంటారు, మళ్ళీ దేవుడు అంటారు. ఏటి మాటలు? స్వయం ఉనికి ఉండాలి, స్వయంభవత్వం ఉండాలి. స్వయంభవత్వం అనేది దేవునికి ప్రధాన లక్షణం. ఉనికి కలిగి ఉండడం అనేది ఆయన యొక్క స్వభావం. ఈ రెండు లేకపోతే దేవుడు కాదు. ఇటువంటి సృజించబడిన వ్యక్తి తండ్రి అయిన దేవుడికి పరలోకాన్ని సృష్టించి ఇచ్చాడంటే ఎవరు నమ్ముతారు? ఇది ఏంటి?